ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
ఓం నమస్తే జీ, వందే గోమాత్రం. నా పేరు గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. మన హాస్పిటల్ వచ్చేసి Kothapet, Rajarajeshwari apartment, Huda complex, 4th floor, 408. మరియు నిజామాబాద్లో వేణుమాల్ పక్కన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక వచ్చేసి ఈరోజు టాపిక్ మనం మాట్లాడుకునేది ఏంటి అని అంటే పంచగవ్యాలు. పంచగవ్యాల లోపల మనము ఆవు యొక్క పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయము, ఇలా ఈ టాపిక్స్ మీద మనం మాట్లాడుతున్నాం ఈరోజు. దాని లోపల ఇంకో టాపిక్ ఏంటిది అని అంటే నెయ్యి. నెయ్యి అనేది అద్భుతమైన ఒక పదార్థము. దీన్ని రసం కింద కూడా మనం చెప్పుకోవచ్చు. మన సంస్కృతంలో చెప్పారు. చరక సంహితలో ఈ యొక్క నెయ్యి గురించి అద్భుతంగా వర్ణించబడం జరిగింది. దీని లోపల ఏ ఏ రోగం వచ్చినా కానీ ఏ రోగానికి ఏ మూలిక వేసి దాన్ని ఆ ఘృతంగా తయారు చేయడం అనేది దీని లోపల బాగా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే పెరుగును తయారు చేసే ప్రక్రియ ఏంటిదో మనం ఫస్ట్ ముందుగా తెలుసుకుందాం. వైదిక పద్ధతుల్లో పాలు అనేటి శ్రేష్టమైనవి. ఆ పాలల లోపల A2 ghee అంటే A2 milk ఏదైతే ఉన్నదో దేశవాళీ ఆవు పాలు, వాటి నుంచి మనం తీస్తాము. ఇలా తీసిన ఏదైతే ghee ఉంటుందో అదే మీకు ఉత్తమమైన పదార్థము, అంటే ఉత్తమమైన నెయ్యి. అయితే దీన్ని తీసే విధానం, సూర్యోదయం కాకముందే అంటే భోర్ అంటే ప్రొద్దున ప్రొద్దున ఈ సమయం లోపల మీరు ఏం చేయాల్సి వస్తుంది, పాలను పితికి ఈ యొక్క పిడకల ద్వారా వేడి చేయబడ్డ ఏదైతే గిన్నె ఉందో దాని లోపల పాలు వేయాలి. పాలేసి దీన్ని బాగా మసలించాలి. మసలించిన తర్వాత దాన్ని తీసి దించేసేయండి. అది కూడా కొంచెం అతిగా వేడి కాకుండా మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తూ ఉండాలి. తర్వాత వచ్చేసి మీకు ఇక మళ్ళీ రాత్రి సమయం లోపల ఒక వెండి నాణెంతో పెరుగుని తీసుకొని దీనిలో కలపాలి. అలా కలపడం వల్ల ఏమవుతుందంటే పెరుగుగా మారుతుంది. దీన్ని మళ్ళీ ప్రొద్దున 3, 3:30 కల్లా లేచిన తర్వాత దీన్ని మళ్ళీ చేత్తోని కవ్వంతో చిలకాలి. ఇలా చిలికినప్పుడు వచ్చిన వెన్న తీసుకొని సూర్యోదయానికి ముందే మనం ఏం చేయాల్సి వస్తుంది, మళ్ళీ పొయ్యిని ఎక్కించాల్సి వస్తుంది. అలా ఎక్కించేటప్పుడు మనము ఏ రోగికి ఎలాంటి రోగం నుంచి క్యూర్ చేయాలి అని అనుకుంటున్నామో అలాంటి మూలికలను ఒక రసంలో కానీ లేకపోతే కాయ పద్ధతిలో కానీ తీసుకొని దాన్ని వేసి ఉడికిస్తారు. అలా ఉడికించడం వల్ల ఇక్కడ ఏమొస్తుంది అనేసి అంటే వివిధ రకాలైనటువంటి నెయ్యితో సంబంధించిన వ్యాధిని తీసేసే మందుల్ని మనం ఒకవేళ తయారు చేయొచ్చు. అయితే ఈ విధంగా వచ్చిన వెన్నని వేడి చేసామనుకోండి, ఆటోమేటిక్లీ దాని యొక్క గుణం అనేది పెరిగిపోతుంది. ఏ గుణము? రోగనిరోధక శక్తి గుణము. ఎందుకు అనేసి అంటే ఈ యొక్క నెయ్యి లోపల వాటర్ కంటెంట్ ఎంత ఉంటుంది అనేసి అంటే 0% ఉంటుంది. ఇక ఫ్యాట్ పర్సంటేజ్ అయితే ఇక మీకు చెప్పనే అవసరం లేదు, 80% ఉంటుంది. తర్వాత ప్రోటీన్స్ ఉంటాయి. తర్వాత దీని లోపల ఒమేగా 3, 6 అండ్ 9 ఈ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి దీంట్ లోపల. ఈ విధంగానే చూసుకుంటూ ఉంటే దీని లోపల ఏముంటుంది అనేసి అంటే విటమిన్స్, డి విటమిన్ ఉంటుంది, కే విటమిన్ ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, ఈ విటమిన్ ఉంటుంది. మరి ఏ ఏ విటమిన్ మనకు దేనికి ఉపయోగపడుతుందో మనం ఒకసారి చూడడానికి ప్రయత్నిద్దాం. డి విటమిన్ వచ్చేసి శరీరం యొక్క కలర్కి, శరీరంలో బలానికి, నూతన ఉత్సాహానికి డి విటమిన్ అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఏ ఏ విటమిన్లు ఏమొస్తుంది అంటే చర్మము, కంటి చూపు పెంచుకోవడానికి, బలానికి అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ నెయ్యి ఏం చేస్తుంది మనకు అనేసి అంటే ఎవరైతే అధిక బరువు ఉంటారో వారిని తగ్గించడానికి ఇది అద్భుతమైన మందు, రెమెడీ. వరల్డ్ లోపల ఎలాంటి పదార్థమైనా సరే తీసుకున్న తర్వాత ఆ శరీరం అనేది మనకు లావెక్కడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఒక్కటే పదార్థం ఎలాంటిది అనేసి అంటే ఎంత తిన్నా కానీ మనిషి లావెక్కడు. ఒకవేళ లావెక్కిండే అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, లావు తగ్గించడానికి ఈ శరీరం అనేది, ఈ నెయ్యి అనేది మీకు పనిచేస్తూ ఉంటుంది. ఈ విధంగా మీరు నెయ్యిని అద్భుతంగా వాడుకోవచ్చు. అయితే శరీరం యొక్క లావు మీరు తగ్గాలి అనేసి అనుకుంటే భోజనం ముంగట 2 చెంచాలు, భోజనం తర్వాత 2 చెంచాలు అలా తింటూ తింటూ మధ్య మధ్యలో గోరువెచ్చటి నీళ్ళు తీసుకుంటే శరీరానికి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పేది మెయిన్గా ఏంటిది అనేసి అంటే నెయ్యి. ఈ నెయ్యి ఎంత అద్భుతమైన అమృతమైన ఫలం లాంటిది అనేసి అంటే శరీరం లోపల నూతన ఉత్సాహాన్ని కలిగిస్తుంది. తర్వాత మీ గట్స్ ఇబ్బంది పడుతున్నాయి అనుకోండి, ఎంటీ స్టమక్ లోపలనే గోమూత్రం లోపల కానివ్వండి, పాల లోపల కానివ్వండి, ఈ నెయ్యిని వేసి తాగిపించినట్లయితే కడుపు అనేది క్లీన్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల బాగా బాడీ అనేది రిఫ్రెష్ అవుతూ ఉంది. సో ఈ విధంగా మనము నెయ్యికి సంబంధించిన ఉపయోగాలు మనము తెలుసుకున్నాము. ఇక నెయ్యి వచ్చేసి నిత్య జీవితం లోపల ప్రతి ఇంట్లో ఉంటుంది, ప్రతి సంస్థలో ఉంటుంది. ఎందుకు ఈ మాటలు అంటున్నాను అంటే పంచగవ్యాల లోపల ఏ గవ్యమైనా సరే మీ ఇంట్లో ఉన్నదనుకోండి, మీ యొక్క ఈ డబ్బు పరంగా కానివ్వండి, తర్వాత అంటే ఆర్థిక పరంగా కానివ్వండి, మళ్ళీ పరపతి పరంగా కానివ్వండి, అద్భుతమైన ఒక స్పేస్కి వెళ్ళిపోతారు, అంటే ఒక లెవెల్కి వెళ్ళిపోతారు అన్నట్టు. అందుకోసం ఇక్కడ ఏం చేయాలి మనం, ఇక్కడ మెయిన్గా ఈ యొక్క నెయ్యిని తీసుకొని తినడము, కన్జ్యూమ్ చేయడం జరగాలి. ఇక్కడ ఇది చేయడం వల్ల మీ శరీరం అనేది ఆరోగ్యవంతంగా మారిపోతూ ఉంటుంది. అలాగే నెయ్యి లోపల పోషక పదార్థాలు విపరీతంగా ఉంటాయి. అయితే ఈ పోషక పదార్థాలు మన skin కి అద్భుతంగా పనిచేస్తుంది సీరం రూపంలో. అందుకోసము మామూలు పూర్వం లోపల గడ్డం తీసుకోవాలని అంటే నెయ్యిని అద్ది దాంతో గడ్డం గీసుకునేవారు. ఇప్పుడు అది ప్రక్రియ అనేది ఆగిపోయింది, ఇప్పుడు చేసుకుంటలేరు. ఈ విధంగా ఒకవేళ మీరు చేసుకోగలిగితే మీ యొక్క శరీరం పైన ఎటువంటి రకమైనటువంటి రింకిల్స్ కానివ్వండి, డ్రైనెస్ కానివ్వండి, బాడీ పెయిన్స్ కానివ్వండి రాకుండా ఉంటుంది. అయితే ఈ ఏటి నెయ్యి ఏంటిది అనేసి అంటే ఎల్డిఎల్గా ఉపయోగపడుతుంది. ఏటుని ఎల్డిఎల్గా అంటే దాని అర్థం ఏంటిది అనేసి అంటే బాడీ ఎప్పుడైనా సరే లో డెన్సిటీ లిపోప్రోటీన్ మరియు HDL and very very low density lipoprotein అనేది మూడు ప్రోటీన్స్ ఉంటాయి. దీంట్లో మనకు కావాల్సింది ఏ ప్రోటీన్ అనేసి అంటే HDL, high density lipoprotein. ఈ లిపోప్రోటీన్ ఏం చేస్తుంది అనేసి అంటే శరీరంలో ఉన్న మార్పులను బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తుంది. అయితే ఇది దేంట్లో ఉంటుంది? మనకు రక్తంలో ఉంటుంది. అయితే రక్తంలో ఉన్నప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ మనకు బాడీ అనేది వీక్ అయిపోతుంది, ఆలసత్వం వస్తుంది, శరీరం అనేది చురుకుగా ఉండదు. ఎప్పుడు కొలెస్ట్రాల్ రక్తంలో అధికంగా పెరిగిపోవడం వల్ల. ఇదే సంగతి కంటిన్యూస్లీ ఒక 6 నెలల సంవత్సరం ఉన్నదనుకోండి, ఆటోమేటిక్లీగా ఇక్కడ మీకు ఏం జరుగుతుంది? ఇక్కడ మీకు క్వశ్చన్ వేసుకుంటే ఇక్కడ జరిగేది ఏంటంటే, పెళ్లి చేసుకుంటే ఆడ అయితే మగ, మగ అయితే ఆడవారు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకు? బీపీ వల్ల. ఈ బీపీ కొలెస్ట్రాల్ అధికంగా అవ్వడం వల్లనే అవుతుంది ఇది. సో మనం ఇక్కడ ఏం చేసుకోవాలి? బీపీ కొలెస్ట్రాల్ని మనము బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, అంటే దాని లోపల ఏం చేయాల్సి వస్తుంది? మళ్ళీ మీకు ఆహార నియమాలు పాటించాల్సి వస్తుంది, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది, గోమూత్రం సమయానికి తీసుకోవాల్సి వస్తుంది, అండ్ వైద్య నిపుణుల్ని వారితో కన్సల్ట్ చేసుకుంటూ ఈ మందులు ఒకవేళ మీరు వాడగలిగితే మీ శరీరం అనేది అద్భుతమైన స్థితికి వెళ్ళిపోతుంది. అయితే ఈరోజు మనము ఈ కొలెస్ట్రాల్ గురించి మనం కొద్దిగా తెలుసుకున్నాము. మళ్ళీ ఇంకో ఎపిసోడ్ లోపల దీని గురించి తెలుసుకుంటూ మళ్ళీ ఇంకొన్ని కొత్త విషయాలతోని మళ్ళీ ఇంకో కొత్త ఎపిసోడ్లోకి మీ డాక్టర్ ఆనంద్ కుమార్. ఈ సమయం ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు, చూసినందుకు ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.